అందరికీ నమస్కారం. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మరి శాకాహారం పిఎస్ఎస్ఎం మూమెంట్లో పత్రీజీ గారు శాకాహారానికి ఎంతో ప్రాముఖ్యతనిస్తారు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ శాకాహారి అవ్వాల్సిందే అని చెప్తూ ఉంటారు పత్రీజీ గారు. మరి అలాంటిది ఈరోజు మనం శాకాహారంగా మారి వారి జీవితాలను ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుకున్నారు, మరి శాకాహారం వలన వాళ్ళు ఏం సాధించారు మొదలైన విషయాలు తెలుసుకునే అద్భుతమైన కార్యక్రమమే ఈ శాకాహారి. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ pyramidmaster శ్రీదేవి గారు. మేడం నమస్తే.
నమస్తే.
ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా ధ్యానం వచ్చి 5-6 సంవత్సరాల నుంచే తెలుసు మా ఫ్రెండ్ ద్వారా. కానీ కొన్ని కారణాల వల్ల ఇంట్లో చేయకపోవడం వల్ల కొన్ని రోజులు మానేశా. ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ వచ్చేసినాక కంటిన్యూ స్టార్ట్ చేసాను. మాది ఒక పల్లెటూరు, అక్కడ టైం కుదరకపోయేది, ఒక్కొక్కసారి మానేశా.
సో ఇప్పుడు మళ్ళీ ధ్యానం అనేది కంటిన్యూషన్ వచ్చింది.
ఇప్పుడు కంటిన్యూ చేశాను.
సో మరి శాకాహారిగా ఎప్పుడు మారారు?
నేను శాకాహారినే.
సో పుట్టినప్పటి నుండే శాకాహారి.
నేను శాకాహారి.
మరి మీరు శాకాహారిగానే పుట్టారు, కానీ ధ్యానం వచ్చిన తర్వాత అంతకుముందు ఉన్న మీ శాకాహారి మైండ్ సెట్కి దానికి ధ్యానాన్ని జోడించిన తర్వాత కలిగిన మార్పులేంటి?
నేను శాకాహారిగా ఉండడము ఫస్ట్ అది నాకు ప్లస్ పాయింట్ అయింది. ఈ ధ్యానంలో వచ్చినాక అది బాగా ఉపయోగపడింది.
సో దాని ప్రాముఖ్యత అర్థమైంది మీకు. అంతకుముందు మామూలుగా ఉన్నారు, కానీ అక్కడికి వచ్చిన తర్వాత
అంటే అంటే వాళ్ళు మాంసాహారులు అలా పుట్టిండ్రు, అలా తింటున్నారు, మేము శాకాహారులు పుట్టినాం, శాకాహారులా తింటున్నాం అనేది ఒకటి ఉండేది అంతే. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత అరే ఇట్లా అనేది ఒకటి తెలిసింది. నేను ఇట్లా పుట్టినందుకు నాకు ఒక ధన్యమైంది నా జీవితం అని.
అంటే చక్కగా డిజైన్ చేసుకున్నా నేను అనుకున్నాను
నా ఇది ఇట్లా పుట్టింది కూడా నాకు అదృష్టము. ఈ ధ్యానంలోకి వచ్చి పత్రిసారి ఇట్లా చెప్పడం కూడా శాకాహారం అని నేను శాకాహార ర్యాలీలు చేశా.
చెప్పడము శాకాహారి.
ఇంకా ఈ ధ్యానం అంటే నాకు కొంచెం బాడీ పెయిన్స్, బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు అన్నీ ఉండేవి. కంట్రోల్ అయినవి దాదాపుగా. కొంచెం ఉన్నాయి, అంటే నా ఏదో పూర్వజన్మలో ఏదో ఉంటాయి కొన్ని, అప్పుడే పోవో ఏమో తెలీదు, కొన్ని మా దాదాపుగా తగ్గిపోయాయి.
ఓకే
ఈ ధ్యానం వల్ల ఇప్పుడు కంటిన్యూ 3 గంటలు కూడా కూర్చోగలుగుతున్నా. అప్పుడు ఒక గంట కూర్చున్నా చాలా అయిపోయేది, నిద్ర వచ్చేసేది. ఇప్పుడు 3 గంటలు కూర్చున్నా 2 గంటలన్నా ఖచ్చితంగా కూర్చోగలుగుతున్నా.
ఓకే. సో ఈ శాకాహారి అవ్వడం కూడా మీకు ఆ 3 గంటల సాధనకి ఉపయోగపడుతున్నారు.
ఉపయోగపడింది.
ఈజీగా తొందరగా థాట్లెస్ స్టేజ్కి వెళ్తున్నారు.
అంటే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నా, అప్పుడు చేయలేకపోయేదాన్ని, అంటే తెలిసిందన్నట్టు.
చేస్తాను.
అప్పుడు చేయలేకపోయేదాన్ని, అందుకే నాకు అట్లా కుదరలేదేమో ధ్యానము ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నందుకు కుదురుతుంది. దాంతోపాటు శాకాహారం కూడా నాకు తోడ్పడిందేమో అనే ఉద్దేశం కలిగింది.
ఓకే. సో మరి ఇప్పుడు చాలామంది వెజిటేరియన్ అవ్వడానికి కష్టపడుతూ ఉంటారు. అప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంటుంది?
వెజిటేరియనా ఇంకా వాళ్ళ మనస్తత్వం బట్టి. ఇప్పుడు ఇవి చెప్పలేము, ఎవరెవరి మనస్తత్వం, వాళ్ళ పూర్వజన్మ పాపాలు ఏవో ఉంటాయి, అవి పోవాలి. కానీ ఈ ధ్యానంలోకి వచ్చి వాళ్ళు కూడా ఇట్లా చేసిన శాకాహారంగా మారి ధ్యానం చేస్తే వాళ్ళ కర్మలు కూడా దగ్ధమైపోతాయి.
శాకాహారానికి ధ్యానం తోడైంది కాబట్టి చక్కని క్లారిటీ కూడా వచ్చిందని చెప్పారు. సో మీరు అంటే ఎవరినైనా శాకాహారులుగా మార్చిన సందర్భాలు ఉన్నాయా?
చెప్పాను, ఎవరు ఇంకా మారలేదు.
ఓకే.
నా ప్రయత్నం నేను చేశా, ఇంకా మారలేదు. శాకాహారం తింటే వాళ్ళకు శాకాహారం అమృతహారం అన్నది వాళ్ళకు తెలియట్లేదు, అదే భ్రమలో ఉండిపోతున్నారు. మాంసాహారం ఎంత ఆరోగ్యానికి చేడు చేస్తుందో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళంత వరకు తెలుసుకునే వరకు చెప్పిన కొందరు తొందరగా మారుతారు, కొందరు తొందరగా మారరు. ఇంకా అనొచ్చు, మాంసాహారము అమృతాహారం అంటున్నావు కదా, మనం అమరులమవుతామా అని అంటారు కొందరు. కానీ ఆరోగ్యంగా మనం మంచిగా ఉంటే అమరులైనట్టే. ఇది మనం తెలుసుకోవాలి. ధ్యానము అమృత శాకాహారము వల్ల నాకు కలిగిన లాభము ఈ పత్రిసార్ వల్ల చాలా తెలిసింది, మాస్టర్ల వల్ల, ఈ శాకాహార ర్యాలీ చేసిన దానివల్ల.
ఎక్కడ పాల్గొన్నారు శాకాహార ర్యాలీలో?
శాకాహార ర్యాలీ నేను ఇక్కడ బీరంగూడలో, మళ్ళీ ఇక్కడ ఎల్ఐజిలో, పటాన్చెరులో వెళ్ళాను.
సో ఏం జరుగుతుంది ఈ శాకాహార ర్యాలీల వల్ల?
శాకాహార ర్యాలీ వల్ల ఏదో మన ప్రయత్నం చేసి శాకాహారం అంటే అందరు శాకాహారులు కావాలనే ఒక ఉద్దేశం, అందరూ బాగుండాలి. శాకాహారం తినే దానివల్ల మనకు ఎంత ప్రయోజనమో, అది మాంసాహారం తింటే దానివల్ల మనకు ఎన్నో అనార్థాలు వస్తాయి. అది ఫుడ్ తిన్న తర్వాత 3 రోజులైనా అరగదు. మనం కనీసం ఈ ఆకుకూరలు కూరగాయలు తిన్నామనుకో ఎంత తేలిక మీద అరిగిపోతుంది, ఎంత ఎంజాయ్గా ఉంటాం మనము. అప్పుడు అనారోగ్యాలు అనేటివి రావు. ఇప్పుడు మాంసం తిన్నాడు అనుకో, ఆయన ఎంత బద్దకిస్తాడు, ఆయనకు ఒక అప్పుడు మనం బద్దకిచ్చిన ఆయనని మనం మేల్కొంటే అతనికి ఎంత కోపం వస్తుంది. ఇదే మనం ఈ మా శాకాహారం భోజనం తిన్నామనుకో, ఎంత చేసినా ఎంత పని చేసినా ఎంత విసిగించినా విసుక్కోము, ఎవరిని కోపడం అంటే ఇంత లాభం వస్తుంది. ఒక ఎదుటివాడిని అంటే కూడా ఎంత కోపం వస్తుంది కదా, అంటే వాళ్ళ ఆ గుణం వాళ్ళకు తెప్పిస్తుంది ఆ మాంసాహారాన్ని,
ఏవైతే ఈ తమోగుణం రజోగుణం ఉన్నాయో అవి ఇంకా ఎక్కువైతాయి అన్నమాట.
ఎక్కువైపోతాయి వాళ్ళలో. అది వాళ్ళు తెలుసుకోవాలి, తెలుసుకుంటే మంచిది.
అంటే నాకు శాకాహారంలో ఇది అనుభవము. నేను శాకాహారినే. నాకు ఈ ధ్యానంలోకి వచ్చినాక నాకు కూడా కొంచెం కోపం ఉండేది. ధ్యానంలో వచ్చిన తర్వాత అది కూడా పోయింది. చాలా ఎవరు ఏమన్నా కూడా అన్న వాళ్ళకే అవుతుంది, అది మనకేమవ్వదు. నేను తప్పుగా ఉంటే నాకు తప్పు అయిపోతుంది అనేది ఒకటి తెలుసుకున్నాను. నా ఏం చెప్పాలో నేను అది చెప్తా, వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏమన్నారని నాకు అవసరం ఉండదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఓకే మేడం, అంటే ఇప్పుడు మామూలుగా అంటూ ఉంటారు కదా, నువ్వంటే టేస్ట్ చూడలేదు, చిన్నప్పటి నుండి శాకాహారి కాబట్టి నీకేం తెలుసు, తింటున్న వాళ్ళకు మానేయాలంటే ఎంత కష్టము అంటారు. ఇలాంటప్పుడు మీరు ఏం చెప్తారు?
కష్టమే, కొంచెం అలవాటు పడినాక కష్టం అవుతుంది. కష్టం అన్నట్టే లేదు, తగ్గించుకోవాలి, కొంచెం కొంచెం తగ్గించుకోవాలి. నువ్వు అదే ఆకుకూరల్లో కాయగూరల్లో అదే మసాలా వేసి అదే అంతే వేసి చేసుకున్నావు అనుకో, నువ్వు అది కంప్లీట్గా మర్చిపోతావు, మాంసాహారాన్నే మర్చిపోతావు. ఇది అంత రుచిగా వస్తాయి కూరగాయలు చేసుకుంటే, అది తెలిసి చేసుకోవాలి. మీరు ఎంత ఇష్టంతో మాంసాహారం వండుతున్నారు కదా, అంత ఇష్టంతో కాయగూరలు వండండి, ఎందుకు రాదో చూడండి. అప్పుడు మీకే తెలుస్తుంది అది, అయ్యో ఇన్ని రోజులు తిని మేము ఎంత ఇదైపోయామో అని అర్థమవుతుంది మీకే అప్పుడు.
సో మీరు అంటే ఈ ధ్యానం క్లాసులకి కానీ ఇంకా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఎలా ప్రచారం చేస్తారు శాకాహారం గురించి?
శాకాహారం మాంస తినే వాళ్లకు చెప్తాం, తినకండి, చాలా మంచిది కాదు, ఎన్నో సమస్యలు ఎదుర్కొంటారు. శాకాహారము సాత్వికాహారం, ఇది మంచి ఫుడ్, తీసుకోవాలి అందరూ. బలం అంటారు కదా, గుడ్డు బలం, చేపలు బలం, అది ఏవో అంటారు. కాయగూరల్లో లేవా? ఎన్ని పప్పు దినుసుల్లో లేవా? అన్ని దినుసుల్లో గింజలు ఉన్నాయి, ఏ దాంట్లో లేవు? అన్నిట్లో ఆకుకూరల్లో ఉన్నాయి, కాయగూరల్లో ఉన్నాయి, కాయలు పండ్లల్లో ఉన్నాయి. ఇన్ని దాంట్లో లభిస్తున్నాగా దాన్ని ఎందుకు వెతుక్కోవాలి?
సో ప్రకృతిని మనకు చక్కటి ఏది కావాలో మన శరీర నిర్మాణానికి అనుగుణంగా అవిస్తున్నప్పుడు దాన్ని పక్కన పెట్టి ఒక జీవిని హింసించి తినడం వలన మనకెంతో నష్టము అంటున్నారు. సో మరి ఈ జీవిని చంపడం వల్ల కర్మలు కూడా చుట్టుకుంటాయా మేడం?
ఎందుకు చుట్టుకోవండి? చుట్టుకుంటే ఖచ్చితంగా ఇప్పుడు మనము సపోజ్ మనల్ని ఎవరినో ఉత్తిగా తిడితేనే మనం బాధపడతాం, దాన్ని ఏకంగా కత్తి పెట్టి కట్ చేస్తాం. అది ఒక జీవి చనిపోయే ముందు బాధపడతా ఉంటుందంట, చనిపోయినాక దాని పాప అది ఏదేదో అనుకుంటుంది, అవన్నీ మనకు చుట్టుకున్నట్టేగా
అంటే ఒక మూగజీవి పెట్టే శాపం తగులుతుందా?
తగులుతుందండి ఖచ్చితంగా. అది ఏం అనలేకనే కదా మనం అంత ధైర్యంగా కట్ చేసేది.
ఇప్పుడు మనం తిట్టినామనుకో, నన్ను ఎందుకు తిడతావని మనం అడుగుతాం. అది అంటది, అడుగుతారు కదా, నోరు లేదు కదా, అడగదు అంటే తిట్టుకుంటుంది, దాని శాపం తగులుతుంది.
మనుషులైతే అడుగుతారు, దానికి నోరు లేదు కాబట్టి
అది ఒక జీవే కదండి.
సో మరి ఇప్పుడు వస్తున్న ఈ రోగాలకి, మనుషులు పడుతున్న బాధలకి, ప్రకృతి వైపరీత్యాలకి సో ఈ జీవహింస ఒక కారణం అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు మనము కనీసం ఇప్పుడు మాంసం షాప్ వెళ్ళి షాప్లోకి వెళ్ళి ముందు పోతే ఎంత గలీజ్ వాసన వస్తుందండి. అదే కూరగాయల షాప్ పక్కకి వెళ్ళి పోతే వస్తుందా? రాదు. అది కూడా ఒక పాయింట్. ఇప్పుడు నువ్వు అదంతా కడుగుతాడు ఆయన, అదంతా గలీజ్ కడుగుతాడు, అదంతా పొల్యూషన్ ఒకరి ఇంటి ముందుకు వస్తుంటుంది, ఒకరి ఇంట్లోకి పోతుంటుంది, భూమిలోకి వెళ్తుంది.
భూమిలోకి కూడా వెళ్తూ ఉంటారు.
అవే భూమిలో వాటరే మనం తాగుతాం, అది ఎంత కలుషితం అయిపోతుంది. అట్లా అది మనం తెలుసుకోవాలి. ఆ గుడ్డు కూడా ఖరాబ్ అయినప్పుడు ఎంత గలీజ్ అనిపిస్తుంది.
సో
మనం కూరగాయ ఖరాబ్ అయినప్పుడు అంత నీచంగా అనిపిస్తుందా? అనిపించదు. చేతితో తీయగలుగుతాం. ఇప్పుడు ఏదో చనిపోయిన దాన్ని మనం ముట్టుకొని అక్కడ పడేస్తామా?
లేదు.
కూరగాయని తీసి ఎంత గలీజ్ అయినా ఎంత మురిగినా కూడా చేతితో తీసి అక్కడ వేసేస్తాం,
సో ప్రకృతికి చాలా నష్టం ఉంది. మీరు చక్కటి ఎగ్జాంపుల్ చెప్పారు. ఇప్పుడు దాన్ని కడుగుతున్నప్పుడు దాని బ్లడ్ అంతా భూమిలోకి వెళ్ళి మళ్ళీ మనం తీసుకునే వాటరు అందులో కలుషితమై ఆ వాటర్నే ప్రజలు తీసుకుంటున్నారు.
తీసుకుంటాం.
మరి ఇప్పుడు డిసీజెస్ వస్తున్నాయని బాధపడుతూ ఉంటారు. మరి ఏ జన్మలో పాపం చేశానో ఈ జన్మలో అనుభవిస్తున్నాము అంటారు. కానీ ఆ చేసిన పాపాలేమో తెలియవు, కానీ ధ్యానం ద్వారా తెలుసుకోవచ్చు.
తెలుసుకున్నాం కదా. తెలుసుకున్న తర్వాత, తెలుసుకున్నాక ధ్యానం చేయకపోయినా ఒకరు చెప్పినప్పుడు వినాలి.
మరి నాకే అంతా తెలుసు అనుకుంటారు కదా, అప్పుడు ఎలా?
అది మనం చెప్తున్నాం కదా, తెలుసు అనుకునే వాళ్ళను వాళ్ళ ఇష్టం అంట. మనం చెప్పే బాధ్యత చెప్పాలి, ఇంకా వాళ్ళ ఇష్టం అది. చెప్పి చూడాలి, మార్చాలి. ఈ పత్రిసారి ఇంతగానం ఎందుకు పోరాడిండు? అందరినీ మార్చాలనే కదా ఇంత అతని సంసారం వదిలేసి అంత వదిలేసి ధ్యాన ప్రచారం చేసి అందరూ ధ్యానులు కావాలి, అందరూ కర్మాలు చేయకుండా, పాపాలు చేయకుండా, రోగాలు రాకుండా, ఈ మెడిసిన్కి ఎంత దూరం ఉండాలి, అందరినీ మంచిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ధ్యానం అనే శ్వాస మీద ధ్యాస అనే కాన్సెప్ట్కు మనకు ముందుకు తెచ్చిండు. మన ఆరోగ్యాలను కాపాడుకోవాలి, అతని ఉద్దేశాన్ని మనం గౌరవించి అతను చేసే మార్గాన్ని ఇంకా కొంచెం మనం ముందుకు తీసుకెళ్ళి అందరినీ మార్చే అవకాశం మనం చేయాలి. ఈ శాకాహారం చేసి కొంతమంది అయినా మారొచ్చు. ఎన్ని శాకాహారాలు చేసినా అందరూ మారకపోయినా ఒక మనం చేసిన దాంట్లో ఒక్కరు మారినా మనకి ఎంతో సంతోషం. అంటే నేను శాకాహార ర్యాలీ చేసి ఒక్కరు మారిండ్రు, ఇద్దరు మారిండ్రు అంటే మనకి ఎంత మంచి, ఒక్కరు మాట విన్నారంటే మనకి ఎంత సంతోషం అవుతుంది. అట్లా
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మరి ఇప్పుడు చాలామంది డాక్టర్సే సజెస్ట్ చేస్తున్నారు కదా, ఏదన్నా ప్రాబ్లం వచ్చిందని వెళ్తే ఫిష్ తినండి అంటారు, అలా మాంసం తినండి ప్రోటీన్స్ వస్తాయి అంటారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, డాక్టరే వాళ్ళ దృష్టిలో దేవుడు కాబట్టి తింటూ ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి అవగాహన ఎలా కల్పించాలి?
కల్పించాలంటే ఇప్పుడు డాక్టర్స్ వాళ్ళు చెప్పే పద్ధతి చెప్తారు, మనం చెయ్యొద్దు. తెలుసుకున్నాము, తెలియకముందు చెయ్యొచ్చు, తెలిసినాక చెయ్యొద్దు. వాళ్ళ బాధ్యత చెప్తారు తింటారని. ఇప్పుడు వాళ్ళు కూడా మారిపోయారండి, అన్నీ చెప్తున్నారు డాక్టర్స్ కూడా. అంటే ఇప్పుడు మనం తెలుసుకున్నాక చేయొద్దు కదా, తప్పు కదా. డాక్టర్లు చెప్పిండ్రు, వాళ్ళ మాట వినాలి, ఏది చెప్తే అది వినాలి అంటారు, కరెక్టే. కొన్ని వినవద్దు, మనం ఒక స్ట్రాంగ్ ఉండాలి, మనకి దీంట్లో వస్తుంది ప్రోటీన్, మనం తెలుసుకున్నాం కదా, బుక్స్ చదువుతాం కదా, అట్లా తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేయొద్దు. దీంట్లో ఉండదు, ఆ చేపలో ఉండేది ఏ దాంట్లోనే ఉంటుంది కదా, మన దాంట్లో ఆకుకూరల్లో ఉండొచ్చు, గింజల్లో ఉండొచ్చు, ఏ దాంట్లోన్నా ఉండొచ్చు, దాన్ని చేసుకోవాలి మనం.
సో గాంధీజీ గారి గురించి చెప్పండి. మరి ఆయన ఎంతో చక్కగా శాకాహారాన్ని తీసుకుంటూ ఆయన ఎలా మనకి స్వాతంత్రం తీసుకొచ్చారు?
ఆయన శాకాహారం చేసి ఎన్నో ఉపవాసాలుండి ఫుడ్ దొరకని ప్రదేశంలో కూడా ఏది తీసుకోకుండా సత్యాగ్రహం చేశాడంటారు. అంటే అతన్ని కూడా మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని శాకాహారం చేసిండు, మార్చాలి అనే ఉద్దేశంతోనే చేసిండు.
సో గాంధీజీ గారు స్వాతంత్రం తీసుకొస్తే దాన్ని మాత్రం మనం చక్కగా యూజ్ చేసుకుంటున్నాం. కానీ ఆయన ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు, అహింస పరమో ధర్మః.
ధర్మ
సో దాన్ని ఆచరించాలి అంటే మాత్రం మాకు అవ్వదు, మేము చేయలేకపోతున్నాము అని అంటూ ఉంటారు. ఓకే.
అంటే అది చెయ్యాలి, కొన్ని ఆయన చెప్పింది మంచిదే కదా, చెయ్యాలి.
సో ఇంకా చిన్న పిల్లలకి వాళ్ళకైతే మీరు ఎలా చెప్తారు వెజిటేరియనిజం గురించి?
ఇప్పుడు నిజమంటే చిన్నపిల్లలకు చెప్పాలి మనం, వాళ్ళకు ఇప్పుడు తెలుస్తుంది, అంటే వినేయగలిగే శక్తి ఉంటుంది వాళ్ళతో. మంచిగా చెప్పేది చెయ్యాలి పిల్లలకి, తల్లిదండ్రులకు, స్కూల్లో టీచర్స్ కానీ సజెషన్ ఇవ్వాలి, శాకాహారం తినండి, మంచి పద్ధతిలో నడవండి అనేది. ఇవి మనం అందరూ బోధిస్తే పిల్లలు ఖచ్చితంగా మారుతారండి. వాళ్ళు చిన్న పిల్లలు కదా, ఏది చెప్తే అది వినేస్తారు ఇప్పుడు. అంటే అన్ని తల్లిదండ్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ, పక్క వాళ్ళు కానీ అన్నీ మంచి వాళ్ళు చెప్తే మంచి మార్గంలో వెళ్ళే అవకాశాలు ఉన్నాయి పిల్లలు.
శాకాహారం ర్యాలీ తీసేటప్పుడు కొన్ని స్లోగాన్స్ చెప్తారు, శాకాహారం అమృతాహారం అని. అందులో మిమ్మల్ని అందులో కానీ లేకపోతే పత్రిసారి శాకాహారం గురించి ఎన్నో సందేశాలు ఇచ్చారు. మిమ్మల్ని ఎక్కువగా మనసుకు హత్తుకునేటట్టు చేసింది ఏంటి?
నాకు శాకాహారమే చాలా నచ్చింది. శాకాహారం అమృతహారం అన్నది. అమృతహారం అంటే మనకి ఎంత దేవతలు తాగిన అమృతం అంటే మనం అమృతంలో కాలము, కానీ మనకంత శక్తినిచ్చేది కదా శాకాహారం అనే ఆ కాన్సెప్ట్ నాకు నచ్చింది, శాకాహారం అనేది. ఇంకా అందరిలోనూ దేవుడు ఉన్నాడు, ప్రతి జీవిలో దేవుడు ఉన్నాడు. అంటే మనం ఆ మాంసం తినే దాంట్లో కూడా దేవుడు ఉన్నట్టే, అది కూడా బాగా నచ్చింది. ఇప్పుడు అది శవమైనాక మనం బయట వేస్తారు, అది శవమైనాక మనం కడుపులో వేస్తున్నాం. అది ఎంత మనం శవమైనాక ఉంటామా ఇంట్లో, బయట పెట్టేస్తాం.
మరి శ్రీకృష్ణుడు చిన్నప్పటి నుండే వెన్న తిరిగి పెరిగారు. యుక్తాహార విహారస్య అని చెప్పారు. యుక్తమైన ఆహారము, మితమైన ఆహారము, చక్కటి శాకాహారం తీసుకోవడం వలన ఆధ్యాత్మికంగా ఎదుగుదల ఎలా ఉంటుందో తెలియజేయండి.
వెన్న, పాలు, పెరుగు ఇవన్నీ మంచివే అండి, అన్నీ ఎదుగుదలవే. మనకి ఇన్ని స్పెషలిస్ట్ వచ్చిన ఇన్ని మనకు అన్నీ అవైలబుల్లో దొరుకుతున్నాయి. ఇవన్నీ తీసుకొని మనం కూడా శాకాహారులయ్యి తీసుకొని, ఇప్పుడు కృష్ణుడు దేవుడు అని ఎట్లా అనుకున్నామో అలా తీసుకొని మనం కూడా అవ్వాలి, చేయాలి. శాకాహారము ధ్యానం వల్ల నాకు చాలా ప్రయోజనాలైనాయి. ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ మారిపోయాయి. ఇప్పుడు చాలా హెల్తీగా ఉన్నాను. ఈ శాకాహారం వల్ల, ఇది ధ్యానం వల్ల, పత్రిసారి ఇచ్చిన సందేశం వల్ల అన్నీ తెలుసుకున్నాను.
Okay ma'am, thank you. మరి మీరు బై బర్త్ శాకాహారి అయ్యుండి మరి ధ్యానాన్ని నేర్చుకొని ధ్యానానికి శాకాహారం జోడి అవ్వడం వలన మీ ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవడమే కాకుండా శాకాహారం తీసుకోవడం వల్ల మరి కృష్ణుడు ఎలా దేవుడయ్యాడు, మనం కూడా చక్కగా శాకాహారం తీసుకోవడం వల్ల మనలో ఉన్న దేవుణ్ణి గుర్తించుకోవచ్చు అని ఎంతో అద్భుతంగా ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you ma'am, thank you so much.
Thank you. పత్రిసారికి, PSN ఛానల్కి ధన్యవాదాలు.
సో వ్యూవర్స్, మరి విన్నారు కదా శాకాహారం యొక్క ప్రాముఖ్యత, అది తీసుకోవడం వల్ల కలిగే ఉపయోగాలు ఎంతో అద్భుతంగా తెలుసుకున్నాము. మరొక ఎపిసోడ్లో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.